స్వాగతం. సో ఈరోజు అందరూ లైన్లో జాయిన్ లైవ్లో జాయిన్ అవ్వండి. సో వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అందరూ లంచ్ అయిందా? సో అందరూ లంచ్ చేస్తూ మన ఛానల్లోకి లైవ్లోకి జాయిన్ అవ్వండి. సో సరదాగా మనం అందరం ఎంజాయ్ చేద్దాం, హ్యాపీగా నవ్వుకుందాం. స్క్రీన్ మీద ఒక చిన్న డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. So like one, thank you, thank you so much. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళకి, ఫస్ట్ లైక్ ఇచ్చిన వాళ్ళందరికీ thank you, thank you so much. So మనకు లైవ్లో జాయిన్ అయ్యి చాట్ చేయండి మనతోటి. సో మనందరం మాట్లాడుకుందాం. Thank you, thank you so much. ఏ బోనా లైన్లో ఉన్నావు, సూపర్ సూపర్.
దండేసుకో ఒకటి.
ఏమొద్దు, తిన్నావా? లేదు, ఈరోజు తినలేదు, తినబుద్ధి కాలే, అందుకే తినలే ఇవాళ.
అంటే ఈరోజు
లైవ్ లో జాయిన్ అవ్వండి, సపోర్ట్ చేయండి. స్క్రీన్ పైన ఒక చిన్న డబుల్ ట్యాప్ ఇవ్వండి. అండ్ మీ లైవ్ నా లైవ్ ఇంకొంతమందికి షేర్ చేయండి. అండ్ అక్క ఇదిగో దాంట్లో
ఎంతది? వంద.
వంద రూపాయలు కడిగింది ఒక అటు వెళ్ళమ్మా. హాలిడేస్ ఇచ్చారా పిల్లలకి? ఇచ్చారు. తేజాకైతే ఉంది ఈరోజు. నిహారిక లోపల సెల్ చూస్తా ఉంది. స్క్రీన్ పైన ఒక చిన్న డబుల్ ట్యాప్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. ఊరికి పంపి, నువ్వు లేవుగా, నువ్వు లేకుండా ఊరికి పంపించి ఏం చేయమంటావు? మీ అత్త చూసుకోదు. పామూరా? ఓకే, వచ్చి తీసుకుపో. స్క్రీన్ పైన ఒక చిన్న డబుల్ ట్యాప్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చుకోండి. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగుండాలి, అందులో మనమందరం ఉండాలి. మా జ్యోతక్క ఎక్స్పెషల్లీ ఉండాలి.
నాకేం వద్దమ్మా.
హాయ్ అక్క, సరితక్క, hi hi, good afternoon, thank you like to. అక్క తిన్నావా?
ఇప్పుడు పంపి వదిన, పంపిద్దాం పంపిద్దాం. హాయ్ హాయ్ సుజాత గారు, హాయ్ హాయ్ అండి. లైక్ చేసుకోండి, లైక్ చేసుకోండి ప్లీజ్. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇవ్వండి. అందరికీ good afternoon to all. Screen పైన ఒక చిన్న డబల్ ట్యాప్ ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్. సో మీ మీ సపోర్ట్ వల్ల నాకైతే వన్ ట్వంటీ వాచ్ అవర్స్ వచ్చిందండి. Thank you so much ప్రతి ఒక్కరికి. So one twenty watch hours వచ్చిందనమాట. Like three, thank you so much. మీ యొక్క పెద్ద ఒక చిన్న లైక్ నాకు ఒక పెద్ద సపోర్ట్ అండి.
Batular biri de like.
ఆ ముందుంటాయి అమావాస్యలు గొంతుల్లా గొంతు ఎదురుంటాయి. లైక్ చేసుకోండి, లైక్ చేసుకోండి ప్లీజ్. సో ఈరోజు చాలా మంది లైవ్లోకి వచ్చారు. ప్రతి ఒక్కరికి, లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you so much అండి.
ఏది మా అమ్మాయి వాళ్ళు వచ్చింది?
ఎవరమ్మా?
వచ్చిందే నలుగురు.
అరుగో ఎదురు వెళ్ళారు చూడు, సరుకులకి వెళ్ళారు, సరుకులకి వెళ్ళారు.
సరుకులుకా? సరుకులు లేని కట్టించుకుంటుంటే
అవునా, వాళ్ళు వెళ్ళిపోయారు బయటికి. వాళ్ళు వెళ్ళి కూడా ప పది నిమిషాలు అయింది,
తీసుకుంటామని వచ్చి నేను అడంటాను, రండి అయితే రాపాయా, నేను వెనక్కి వస్తున్నా.
పది నిమిషాలు అయింది వాళ్ళు పోయి. హాయ్ హాయ్ వైష్ణవ్ గారు, హాయ్ హాయ్ అండి. లైక్ చేసుకోండి, స్క్రీన్ పైన ఒక చిన్న డబల్ ట్యాప్ ఇవ్వండి. సో వైష్ణవ్ గారు మీ ఛానల్ హాయ్ అండి, భోజనం చేశారా? సాయి భోజనం ఈరోజు అయితే ఇంకా చేయలేదు. నేను ఫోర్త్ లైక్ ఇచ్చా. Thank you Sai, thank you so much. Screen పైన అందరు డబుల్ ట్యాప్ ఇవ్వండి. సో ఈరోజు అయితే చాలా హ్యాపీగా ఉంది, మన లైవ్లో చాలా మంది జాయిన్ అయ్యారు. అండ్ సో ఈరోజే ఫస్ట్ అనిపించింది నాకైతే. సో ఆల్మోస్ట్ ట్వంటీ టెన్ అలా అనిపించారు. ఈరోజు చాలా మంది లైవ్లో ఉన్నారు. ప్రతి ఒక్కరికి thank you, thank you so much. Shop ఎక్కడా? హాయ్ వదిన గారు, హాయ్ హాయ్, నమస్కారం, నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్. షాప్ వచ్చరికి మనది ఒంగోలు దగ్గరలో అండి. సో మీది ఏ ఊరు చెప్తే నేను మీకు తెలుసా? న్యూ సబ్స్క్రైబర్ వదిన గారు, thank you, thank you so much, thank you so much.
వదిన పండక్కి ఏమి చెయ్యాలి? తినేవి ఏం చేయలేవా? చేస్తాను చేస్తాను, టైం ఉంది. అన్నీ మా అమ్మ చేసి పంపుతుంది. షణ్ముఖ ఒంగోలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ. జై వారాహి మాత, అంకాల పరమేశ్వరి మాత, వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం, అమ్మవారి దీవెన, శివయ్య కరుణ ఎప్పుడూ మన యూట్యూబ్ ఫ్యామిలీ మీద ఉండాలి. అందరినీ బాగుండాలి, అందులో మనం ఉండాలి. శుభ శనివారం వదిన గారు. ఓం నమో వెంకటేశాయ. శనివారం అంటే పెద్ద ఆయన పేరు. అందరూ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇచ్చుకోండి. హాయ్ అండి, hi hi. Like five done వదిన గారు. Thank you, thank you so much, thank you so much. Kiran Kumar గారు హాయ్ అండి. సాయన్ లేడా? సాయన్న బయటికి వెళ్ళాడు. మన లైవ్లో సాయన్ ఎప్పుడు కనిపించడు. స్క్రీన్ పైన అందరూ ఒక చిన్న డబుల్ ట్యాప్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏం కర్రీ? బీన్స్ కర్రీ, దోసకాయ పచ్చడి. వదిన గారు నేను ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండల్ నుండి లైవ్ చూస్తున్నాను. Thank you, thank you so much. నాకు పెళ్ళయిందండి.
ఏడా ఉన్నారా?
వదిన గారు షాప్ పేరు చెప్పండి. Shri Shanmukha one gram gold,
నేనేం చేయాలి? అంటే లాక్కోండి ఒక lining
Rathod Sai Charan bro.
పాలు.
Thank you so much, thank you so much.
ఏం కావాలమ్మా?
కాదు, నా సైజ్ ఏమైనా వచ్చాయా? రామ్మా.
Tirupati N
అంటే అన్ని రంగులు ఉన్నాయి. నువ్వు ఏదంటే
aunty నేను నన్ను చూస్తున్నాను.
సైడ్ కదా తెచ్చారా?
నీ సైడ్ కావాలి.
సరిపోయింది.
ఏంటి సరిపోయింది?
టూ టెన్ అక్క సరిపోయింది. పెద్ద సైజు రా మరి.
రెండు ఉన్నాయి, రెండు ఒక నాలుగు నాలుగు.
చూస్తాను గాజులు బిజీ బిజీగా ఉంటా.
తీసుకురా మీ అమ్మాయిని అయితే నేను వస్తానని.
అదే జాలు ఎల్లుండి తెస్తా,
లైక్ చేసుకోండి ప్లీజ్, లైక్ చేసుకోండి.
ఎల్లుండి తెస్తా సైడ్గా.
ఏంటో ఇది
ఏది నా దండ అయిపోయింది? ప్యాక్ చేసి అదే అది లేదబ్బా, ఖాళీ అయిపోయింది, ఏమి లేదంటుంది. ఇదిగో పాపడికి వెయ్యి.
ఇదే కావాలి.
నేను వస్తున్నాయా?
అలా చేయండి. ఎంత మళ్ళీ నల్లబోసు ఇది కదా దీనికి వచ్చి
నాలుగు వందల యాభై.
ఏంటి
ఎంత
ఏది ఒకటేనా?
మళ్ళీ వస్తా నేను ఇప్పుడు మామూలుగా ఎంత? అరవై యాభై తీసుకోమ్మా.
దాంట్లో వచ్చేది రెండు రూపాయలు.
అది నేపాల్ ఇవ్వండి.
అరవై ఐదు మీ దగ్గరే ఉంది.
టాన్లైన్ అన్నా కూడా ఇస్తా ఉన్నాయి టాన్లలో సరిపోతుంది.
ఏమమ్మా ఏమన్నాయి
ఇదిగో టాన్లలో కూడా ఉన్నాయి.
అవి? క్రిస్టల్సా?
మళ్ళా బట్టల కింద అడుగు.
బీట్స్, క్రిస్టల్ బీట్సా
పాట
క్రిస్టలా?
ఇవి రావు. ఇవి వస్తాను.
అవి క్రిస్టలా?
అవేవి కలర్ పోవు, కలర్ పోవు అవన్నీ.
అవునులే. ఎంత ఇవెంత? ఇవి ఇలా
ఇవా ఇదైతే ఐదు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇది డైరెక్ట్గా నేను నీకు బ్యాక్ హుక్ వేసి ఇస్తాను. ఇలా వస్తుంది, ఇలా వస్తుంది, నెక్ వరకు వస్తుంది.
అట్లా కాదు బాబా.
పంచలోహం కడియమ్స్ లేవమ్మా. చెప్తాలి
అది కాదు కాదా లైట్.
బ్యాంగిల్స్ కావాలా?
పాటే అది అది.
ఏ కలర్ కావాలి?
ఆ పిల్లకి ఏ కలర్ కావాలి?
ఏ ఎలాంటివి కావాలి?
హోటల్ టైప్ ఉంటుంది.
తెప్పిస్తా తెప్పిస్తా.
తీసుకోలేదు.
సైజ్ చెప్పమ్మా, కలర్ చెప్పు.
అమ్మాయి సైజు.
సైజ్
కలర్ చెప్తాను.
టూ వస్తుంది. కలర్ చెప్పు.
స్టోన్స్ టైప్ కావాలా, ఎలాంటివి కావాలి?
సింగిల్ సింగిల్ గాజు కావాలా?
సింగిల్ కావాలి.
ఈ కలర్లో లేదు. క్వాలిటీ బాగుంటుంది. గాజులు అన్ని గాజు ఫైవ్ హండ్రెడ్ వస్తుంది.
ఫైవ్ హండ్రెడ్
చాలా బాగుంది. డబ్బులు దానికి చాలా బాగుంది. ఇదైతే మూడు.
ఇది కరెక్ట్.
ఇది ఎంత కావాలి?
ఇది ఎంత అంటే స్ప్రే?
ఇదిగో బెంగాలీ కాదు, త్రీ ఫిఫ్టీ
మోయ్ చూసుకుందుకు లేరా, అర్థం కాదు. మోయ్, నీకు ఎట్లాంటివి కావాలి భవ్య, చెప్పు.
కాదు.
మా అంటే తీసిర్రమ్మ తల్లి.
తీసుకోయి.
అవి కాదు, కింద గాజులు వేసుకుని కింద అవి వస్తాయి చూడు.
మరి ఆయన
కింద.
అవును, వీటే నేను చెప్పింది కానీ
అలా సంచి తీసుకోరా.
తీనా?
ఉంది మేడం నాకు.
లేడీసే ఆడ మగవాళ్ళయా?
ఆడవాళ్ళయ్యే.
దీంట్లో సీల్ వస్తుంది కదా రానేది కవరు.
ఇదిగో కవర్, ఇదిగో ఇక్కడ ప్యాకింగ్. నేను వీటని
ఏ పది రూపాయలు సీల్ వస్తుందా?
అదిగో వీళ్ళే.
ఇదా?
ఈ ప్యాకింగ్ కావాలా నువ్వు?
రేజర్స్ అంటమ్మా.
ఆ రేటు అది అది తీసుకోమంటే అది కావాలి, ఇంకేం చెప్పు.
తాత నువ్వే కానీ సిల్లు వస్తాయి అంటున్నా.
సీల్ లేవు.
ఆ? ప్యాకింగ్
ఇరవై ఐదు రూపాయలు పడుతుంది. ఆ, అది జెంట్స్ కూడా వాడుకోవచ్చు. ఏంటంటే లేడీస్ సాఫ్ట్గా బాగుంటుంది.
అది లేడీస్యా?
అన్ని లైన్ కరెక్ట్
అది పది రూపాయలా?
అవును, ఈ కలర్ ఉందిగా,
చూపించా వద్దని చెప్తా.
ఈ కలర్ ఉందిగా.
ఇంకా ఆ కలర్ లేదు, ఈ పాల్ లైనింగ్ లేదు. నువ్వు తక్కువ
ఇగో మీ కలర్ కరెక్ట్ మ్యాచ్ అయింది.
చీర
చీర ఏది?
చీర పెట్టి చూడు. ఆ మేడం
ఇది
అది లెమన్ ఎల్లో, పాలపిండి
ఇవన్నీ ఫోన్ పెడితే అక్కడ కనపడుతుంది, నాకు చెప్పేది కనపడాలి.
అంటే
అలా అయ్యి ఈ అయ్యి లేడీసే కదా.
అయ్యో, ఇది కూడా అదే కాదు, ఇది అది బ్లూ, ఇది పింక్.
సరే అయ్యి ఒక ఐదు లేడీస్ అయినా మళ్ళీ మా అమ్మాయి నాకు చెప్పదు
అమ్మా
మా నీ వాడేవే తల్లి.
కాదులే, ప్యాకింగ్ వస్తాయి చూసుకోమ్మా. అన్నీ అట్లే ప్యాకింగ్ లేకుండా వచ్చినాయి కదా కొంచెం.
ఆడవాళ్ళు చెప్తుంటారు పక్క అర్థం చేసుకో.
వాటికే ఉంచి ఐదు అంట.
మేడం ప్యాకింగ్ దీంట్లో చేయనా, పొడుగు దాంట్లో చేయనా? ఈ దండలు ఇస్తాను. దండలన్నీ పొడుగు దాంట్లో పెట్టినా దీంట్లో చేస్తా.
పొడుగు దాంట్లోనే పెట్టు.
పొడుగు దాంట్లో పెట్టానా?
సవాళ్ళు ఉన్నాయా? అదే ఖర్చులు. ఏయ్
హాయ్ హాయ్, లైక్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేసుకోండి. స్క్రీన్ పైన ఒక చిన్న డబల్ ట్యాప్ ఇవ్వండి, సపోర్ట్గా ఉంటుంది అండ్ ఎంకరేజ్గా కూడా ఉంటుంది. ఇంకొంతమందికి లైవ్ షేర్ అవుతుంది. సో మీ ద్వారా వాళ్ళు కూడా కొంచెం నన్ను సపోర్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది అనమాట.
వాటియా?
పది రూపాయలు యాభై అమ్మా.
సో అందుకని సో ప్లీజ్ ఒక్కసారి స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇవ్వండి. హాయ్ హాయ్ సత్యనారాయణ గారు, తాతయ్య హాయ్ హాయ్, నమస్తే తాతయ్య.
సరే
ఆ, కరెంట్
ఒకసారి
లైక్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you so much. So screen పైన ఉన్న వాళ్ళందరూ ఒక్కసారి స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్.
ఎందుకు చెప్తావు మళ్ళీ బాగున్నా.
ఖర్చులు పడిగినే
అదంటే పది రూపాయలకి ఎలా
అవి టవాళ్ళు పది రూపాయలే కదా.
పది రూపాయల చాక్లెట్ ప్యాకెట్
మన గుడ్డల షాప్లో తీసుకున్నాం మేము ఇట్లాంటి నాలుగైదు.
వాళ్ళకి ఇస్తారు. మీరు అన్నిటి మీద చేసి మీకు పది రూపాయలకి ఇస్తారు.
ఎందుకని
అట్లేమి ఇయ్యరు వాళ్ళు. అట్లా ఊరకేమి బాగుంది, అట్లేం ఊరక
ఎట్లాంటి కదా అవి కూడా ఏమన్నా చెప్పు.
మా గుడ్డల్లో ఆల్రెడీ పడింది కాబట్టి నీకు వాళ్ళు పది రూపాయలకి ఇవ్వగలుగుతారు
మీరు గుడ్డలు ఆల్రెడీ తీసుకొని పది రూపాయల కాడే ఉందని మీకు ఇస్తారు అట్లా.
అవి పది రూపాయలు అంటే ఆ
అంతే.
మీకు అది అర్థం కాదు.
రోజు మా పండుగ రోజు ఐదు తీసుకొని పెట్టాటి.
ఆ, సరే.
సరే పదిహేను తీసి పదిహేను తీసి నేను తీసుకు
రాదు రాదు. ఇరవై రూపాయలు,
నువ్వే అంటుంటే ముందే రావని.
సర్లే ఇచ్చే.
ఇరవై రూపాయలన్నా.
హాయ్ అండి, హాయ్ హాయ్. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇవ్వండి.
యా
భారతి గారు స్క్రీన్ పైన ఒక చిన్న డబల్ ఇవ్వండి.
రెండా? ఇదొకటి ఇదొకటా? ఇదే కాదు తీసి మాకు.
కలరు
ఐదు రూపాయలు.
ఒక్కసారి అందరూ స్క్రీన్ పైన ఒక చిన్న డబుల్ ట్యాప్ ఇవ్వండి ఫ్రెండ్స్. సో మీ యొక్క చిన్న లైక్, అమూల్యమైన లైక్ నాకు ఒక పెద్ద సపోర్ట్ అండి. సో ప్లీజ్ లైక్ చేయండి.
ఒక్కసారి లైవ్‌లో ఉన్న వాళ్ళందరూ స్క్రీన్ పైన ఒక చిన్న డబుల్ ట్యాప్ ఇవ్వాలి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఒక చిన్న లైక్ ఒక పెద్ద సపోర్ట్ అండి. Okay, done. Thank you. Thank you so much. Thank you so much.
అదే లోపల మాయ నిహారిక, నిహారిక మాయ దా.
లోపలుంది. లోపలుంది. Thank you. Thank you. ఎక్కడ నుంచండి మీరు? సో, మా లైవ్ వచ్చేసరికి ఒంగోలు నుంచండి. లంచ్ అయిందా? ఓహ్! లంచ్ అయి అయిపోయింది. ఆల్మోస్ట్ అయిపోయిందని అనుకోవాలి. Thank you. Thank you so much. Shop ఎక్కడ నుంచండి? షాప్ వచ్చేసరికి మాది ఒంగోలండి. ఏంటిదమ్మా?
ఎందుకు?
ఆ? ఏం కూర?
తినడానికి కూర వారిని ఏదేదో
ఆ స్టాండ్ ఇంట్లో కూడా లేదు, ఏడుంది?
ఉండు.